ఈరోజు ఇంటింటి రామాయణం సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. చక్రధర్ అయితే సీరియస్గా కూర్చొని ఉంటాడు. రాజేశ్వరి వచ్చి మీరు భోజనం కూడా సరిగా చేయలేదు, కనీసం పాలైనా తాగండి అని ఇవ్వడంతో నాకు అక్కర్లేదని సీరియస్గా చెప్తాడు. ఇక రాజేశ్వరి అయితే మీరు ఎందుకంత సీరియస్గా ఉన్నారో నాకు తెలుసు, పల్లవికి శ్రీకర్కి పెళ్లి జరిపించడం మీకు ఇష్టం లేదు, అయినా నా సైడు నుంచి ఆలోచించండి అని తనైతే చెప్తూ ఉంటుంది. ఏం ఆలోచించాలి? మీ అన్నయ్య దగ్గర ఓడిపోయి చేతులు కట్టుకుని నిలబడాలనా, నా కూతుర్ని నా ఇంటికి కోడలుగా పంపించాలనా అని అంటూ ఉంటాడు. లేదండి, మీరు ఓడిపోలేదు, నన్ను ప్రేమించి మా అన్నయ్యని ఎదిరించి పెళ్లి చేసుకుని ఒక ప్రేమికుడిగా గెలిచారు. ఇప్పుడు మీ కూతురికి తను ఇష్టపడ్డ వాడినిచ్చి పెళ్లి చేయబోతూ తండ్రిగా గెలిచారండి. మీరెప్పుడూ మా అన్నయ్య చేతిలో ఓడిపోలేదు, మీరే గెలిచారు అని తనైతే చెప్తూ ఉంటుంది. సరే, నీకోసం మన కూతురు కోసం నేను ఈ పెళ్లిని ఒప్పుకుంటున్నాను అని చక్రధర్ అనడంతో రాజేశ్వరి అయితే సంతోషపడుతుంది. పల్లవి శ్రీకర్కి ఫోన్ చేస్తుంది. కానీ శ్రీకర్ అయితే ఈ అన్నోన్ నెంబర్ ఎవరిది, ఒకవేళ శ్రేయ గాన ఫోన్ చేస్తుందా, చేస్తే ఏం సమాధానం చెప్పాలి అని అనుకుంటూ ఫోన్ని లిఫ్ట్ చేయడు. కానీ పల్లవి మాత్రం మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తూనే ఉండడంతో ఒకవేళ ఎవరైనా క్లయింట్స్ ఏమైనా ఫోన్ చేస్తున్నారేమని ఫోన్ లిఫ్ట్ చేయడంతో పల్లవి మాట్లాడుతుంది. నేనే బావా పల్లవిని, మనకి ఎంగేజ్మెంట్ కూడా ఫిక్స్ అయిపోయింది కదా, ఒకసారి ఇద్దరం కలిసి మాట్లాడుకుంటే బాగుంటుంది బావా, రెస్టారెంట్కి వస్తావా అని అడుగుతుంది. ఇక కాసేపు తటపటాయించినా కూడా సరే ఇంకా వెళ్ళకపోతే బాగుండదేమో అనుకుని శ్రీకర్ వస్తానని చెప్తాడు. తర్వాత పల్లవి అయితే లొకేషన్ ని షేర్ చేస్తుంది. శ్రీకరు పల్లవిని కలవడానికి రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళేటప్పటికి హోటల్ లోపలికి వెళ్ళబోతూ ఉండగా వెనక నుంచి శ్రేయ పిలవడంతో ఒక్కసారిగా కంగారు పడిన శ్రీకర్ వెనక్కి తిరిగి చూస్తే శ్రేయ ఉంటుంది. ఏంటి ఇన్నిసార్లు ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయవు అని అడుగుతూ సరే పద అని రెస్టారెంట్ లోపలికి తీసుకెళ్తుంది. తనైతే వద్దని వారిస్తున్నా కూడా తనైతే లాక్కొని వెళ్ళిపోతుంది. ఇంపార్టెంట్ విషయం మాట్లాడడానికి నేను క్లయింట్ ని కలవడానికి వచ్చాను శ్రేయ, ఇక్కడ నుంచి వెళ్ళిపో, మనం మళ్ళీ మాట్లాడుకుంటామని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. కానీ తనైతే వినదు. ఒక పక్క పల్లవి ఏమో శ్రీకర్ కోసం ఫోన్ చేస్తూనే ఉంటుంది. పక్కనే శ్రేయ ఉండడంతో శ్రీకర్ అయితే ఫోన్ లిఫ్ట్ చేయలేక ఇక మెసేజ్ పెడతాడు. సాయంత్రమే కదా ఎంగేజ్మెంట్, ఇంట్లో అంతా హడావిడిగా ఉన్నారు, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. వదిన అయితే ఎక్కడికి బయటకు వెళ్ళొద్దని చెప్పింది. వదిన మాట కాదని నేను రాలేను సారీ అని మెసేజ్ పెడతాడు. పల్లవి అయితే నాకు కాబోయే భర్తతో మాట్లాడుకోవడానికి కూడా మీ వదిన గారి పెత్తనం ఏంటి అని తిట్టుకొని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళేటప్పుడు శ్రీకర్ అయితే భయపడిపోతాడు, తనల్ని ఎక్కడ చూసేస్తుందో అని. ఇక ఎలాగోలా తప్పించుకుంటాడు. పల్లవి అయితే హోటల్ నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఎంగేజ్మెంట్ కోసము శ్రీకర్ వాళ్ళ అక్క బావ అయితే వాళ్ళ ఇంటికి వస్తారు.
తర్వాత ఇంట్లో వాళ్ళందరూ వాళ్ళని పలకరించి ఇక సరే లోపలికి వెళ్ళండి అని చెప్తారు. శ్రీకర్ వాళ్ళ అక్క కోమలి తన భర్తకైతే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఫంక్షన్కి ఆడవాళ్ళందరూ ముస్తాబై వస్తారు కదా, నేను పక్కన లేనని వాళ్ళ గన సైట్ కొట్టావనుకో నా చేతులు అయిపోతావని తనైతే వార్నింగ్ ఇస్తుంది. ఎంగేజ్మెంట్ పనుల్లో బిజీగా ఉన్నా కూడా అవని శ్రేయకి ఫోన్ చేసి ఈ రోజు సాయంత్రమే ఎంగేజ్మెంట్ అని చెప్పాను కదా, బయలుదేరావా అని అడుగుతుంది. శ్రేయ అయితే సారీ అక్క మర్చిపోయాను, ఇప్పుడే బయలుదేరి వస్తున్నానని తనైతే చెప్తుంది. జరగబోయే ఎపిసోడ్లో శ్రీకర్కి పల్లవికి ఎంగేజ్మెంట్ అయితే జరుగుతూ ఉంటుంది. ఒక పక్క శ్రేయ ఫంక్షన్కి బయలుదేరుతుంది. కానీ తనకి వాళ్ళ నాన్నకి మధ్య ఏదో గొడవ జరగడంతో తను ఫంక్షన్కి వస్తుందా రాదా అనేది మనకు రేపటి ఎపిసోడ్లో తెలుస్తుంది.